ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి కీర్తనాకారుడు రచించిన ఎనభై నాలుగవ సంకీర్తన ప్రధాన గాయకునికి కోరాహు కుమార్ కుమారుల కీర్తనను మనము ధ్యానం చేసుకుందాం. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క కోరాహు కుమారుల కీర్తన భాగంలో సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడు నివసించే స్థలములు, నివసించే స్థానములు, నివాసములు ఎంత రమ్యములు. ఇక్కడ మనకు అర్థమవ్వాల్సిన చాలా ప్రాముఖ్యమైన విషయం ఏమనగా, ఆ సైన్యములకు అధిపతి అగు యెహోవా ఎవరు? ఆయన సృష్టికర్త. ఆయన నిన్ను నన్ను సృష్టించిన దేవుడు. ఆయన సర్వలోకమును కూడా సృష్టించిన దేవుడు. పరలోకము, భూలోకము, ఆకాశము, ఆకాశం క్రింద, భూమి కింద ఉన్న సమస్తము ఆయన మూలముగా కలిగెను. కలిగినదేది ఆయన లేకుండా కలగలేదు. అట్టి దేవుడు, అట్టి దేవుడు నివసించుటకు నివాసములు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ నివాసములు ఎంతో రమ్యముగా ఉన్నాయట. ఏ నివాసములను ఆయన కోరుకుంటున్నాడు? ఏ నివాసములు ఆయన ఇష్టపడుతున్నాడు? ఆలోచన చేద్దామా? How amiable are thy tabernacles, O Lord of hosts. Your dwelling places are amiable. They are most precious and beautiful. ఇవి దేవుని యొక్క రమ్యస్థానములు. ఇక్కడ దేవుని యొక్క రమ్యస్థానములు ఏవి? పరలోకమా, ఆకాశాల, మేఘాల, భూమ, ఈ యొక్క విశాలమైన ఈ యొక్క ప్రపంచమా? ఏది ఆయనకు ఇష్టమైన రమ్య నివాసములు? ఇక్కడ ఆలోచన చేస్తే అన్నిటికన్నా ఇష్టమైన నివాసములు ఏవి అని మనం ఆలోచన చేస్తే ఆయన నివసించేది మన యొక్క హృదయములలోనే. మీరే జీవము గల దేవుని యొక్క ఆలయము అయి ఉన్నారు. జీవము గల దేవుడు, ఆయన సజీవుడు. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. అల్ఫయు ఒమేగయు అయి ఉన్నవాడు, ఉన్నవాడు అనువాడు అనే దేవుడు, ఆది సంభూతుడు అయి ఉన్నవాడు, సర్వ సృష్టికి ఆధారమైన దేవుడు. ఈ రమ్యమైన స్థలములో, నీ హృదయములో, నా హృదయములో ఆయన సజీవంగా నివసించుటకు, ఆయన సజీవుల హృదయములో నివసించుటకు ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే మానవుని హృదయములో ఆయన నివాసం చేయడు. కానీ ఎవరి హృదయములో?
హృదయము తెరుచుకొని అంతరంగములో ఉన్న ప్రతి పాపమును ప్రభు దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టి వారి యొక్క వస్త్రములు, వారి యొక్క హృదయములు తెల్లగా ఉదుకున్నవారు, తెల్లగా వారి యొక్క హృదయమును ప్రభు కొరక పరిచిన వారు. హల్లెలూయా. ఇది ఆయన dwelling place. The Lord is very very desirable and he is pleased to dwell within you. హల్లెలూయా. ఎంత గొప్ప ఎంత గొప్ప ఇష్టమైన స్థానముగా దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఈ లోకంలో ధనవంతులను, కోటీశ్వరులను, ఐశ్వర్యవంతులను, రాజులను, అధికారులను దేవుడు ఏర్పాటు చేసుకోలేదు. కానీ విరిగి నలిగిన హృదయము గలవారిని, ఆయనకి ఇష్టమైన బలులుగా వారి యొక్క హృదయమును పరిచిన వారిని, తెరిచిన వారిని ఆయన ఇష్టపడుతూ వారిలో నివసిస్తాడట. హల్లెలూయా. ఇదిగో నేను తలుపునొద్ద నివసించి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను వాని వద్దకు వచ్చి వారితో కూడా భోజనము చేయుదుము. అనగా ఇద్దరు వ్యక్తులు ఎవరు అండి? తండ్రి అయిన దేవుడు, ఆత్మస్వరూపి అయిన పరిశుద్ధాత్మ దేవుడు, ఇద్దరూ వచ్చి మనతో భోజనం చేస్తారు, మనతో సహవాసం చేస్తారు, మనతో నివాసం ఉంటారు, మనతో మాట్లాడతారు. ఎంత బాగుందండి. ఈరోజు నా ప్రశ్న, నీ హృదయము తెరవబడి ఉందా? నీ హృదయము తెరుచుకొని ఉన్నదా? ప్రభువుకి ద్వారములు తెరిచి రండి ప్రభు, నాతో నివాసం చేయండి, నాలో ఉండండి, నాతో మాట్లాడండి అని నువ్వు ప్రభువుకి నువ్వు ఇష్టపడి స్వాగతం పలుకుతూ ఉన్నావా? ఆలోచన చేద్దాము. ఎనభై నాలుగో అధ్యాయం రెండో వచనములో యెహోవా మందిర ఆవరణములను చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది. ఏదండి ఆయన మందిరము? ఈ యొక్క హస్తకృత్యములు అయిన ఆలయములలో ఆయన నివాసము చేయడు. కానీ ఎక్కడ నివాసం చేస్తాడు? ఆయన జీవము గల దేవుని యొక్క మందిరముగా చేసుకున్న ఈ యొక్క మానవుని హృదయములో ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు ఉండుటకు, నివాసము చేయుటకు, ఆ మందిర ఆవరణములను చూడాలని. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ కోరాహు కుమారులు దావీదు మహారాజు కూడా ఆశపడుతున్నాడు, నా ప్రాణం ఎంతో ఆశపడుతుంది. అయితే సమాజ మందిరం ఏంటి? అది చాలా విలువైన చెక్కడములతో, బంగారు రేకుల పొదుగులతో కట్టబడిన ఆ యొక్క విలువైన మందిర ఆవరణలో ప్రభు ఉంటాడా ఉండడా? ప్రభువు ఆ మందిరాన్ని ఏర్పాటు చేసుకున్నాడు, ఎప్పుడూ ఉంటాడు ఆయన. ఈ యొక్క జీవము గల దేవుని యొక్క బిడ్డలు సమాజముగా కూడి ఆ యొక్క ఆలయములు, ఆ విలువైన ఆలయములు, అక్కడ వారు దేవునికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటే వారి మధ్య ఉంటాడు, వారి స్తుతులను ఆయన అందుకుంటాడు, వారితో సహవాసం చేస్తాడు, ఆయన ప్రభావ మహిమను వారికి చూపిస్తాడు, ఆయన తన జీవజల ఊటల చేత తృప్తిపరుస్తూ ఉంటాడు. హల్లెలూయా.
యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము అందుకని ఆశపడుచూ ఉన్నది, అది సొమ్మసిల్లుచూ ఉన్నది. సొమ్మసిల్లుట ఎప్పుడు జరుగుతుంది? నీవు అలసిపోయి పరుగు పెట్టి పరుగు పెట్టి పరుగు పెట్టి ఇక నీవు ఎక్కడికైతే వెళ్ళి దాన్ని అందుకోవాలి అని అనుకుంటావో ఆ ఆ సమయము ఆసన్నమవుతున్న కొద్దికి నువ్వు అలసిపోతావు, సొమ్మసిల్లిపోతావు. అలాంటప్పుడు ప్రభు అంటున్నాడు, ఆయన నీ ఆశను తీర్చేవాడు, నీ హృదయమును ఆయన ఆనందముతో నింపే దేవుడు అయి ఉన్నాడు. ఆ జీవము గల దేవుని దర్శించుటకు నీవు సొమ్మసిల్లినప్పుడు ఆ ప్రభు నిన్ను ఆదుకుంటాడు, తన యొక్క కృపతో నిన్ను కప్పుతాడు, ఆయన జీవజల ఊటతో నిన్ను తృప్తిపరుస్తాడు. హల్లెలూయా. నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేస్తూ ఉన్నాయి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందువల్ల? దేవుని యొక్క దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క సన్నిధిలో ఆయన మహిమగల దేవుని యొక్క ప్రసన్నతలో సమాజముగా కూడి దేవుని స్తుతించాలని దావీదు మహారాజు యొక్క ప్రాణం ఆశపడుతూ ఉన్నది, అది సొమ్మసిల్లుతూ ఉన్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము అనగా దావీదు మహారాజు యొక్క హృదయము, ఆయన శరీరము రెండూ కూడా ఆనందముతో కేకలు వేస్తూ ఉన్నాయి. హల్లెలూయా. అంటే దేవుని స్తుతించుట, దేవుని ఘనపరచుట, దేవుని కొనియాడుట, హల్లెలూయా హల్లెలూయా అని దేవుని మరి స్తుతించుట అనేది జరుగుతూ ఉంది. My soul longeth, yea, even fainteth for the courts of the Lord. My heart and my flesh crieth out out for the living God. Hallelujah. సైన్యములకు అధిపతియగు యెహోవా నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను. పిచ్చుకలు ఎక్కడ? దేవుని సన్నిధిలో బలిపీఠం వద్ద ఆశ్రయము కోరుకుంటూ ఉన్నాయి, క్షేమాన్ని కోరుకుంటూ ఉన్నాయి, దేవుని యొక్క ఆశీర్వాదములను కోరుకుంటూ ఉన్నాయి. అక్కడ అవి గుళ్ళు కట్టుకుంటూ ఉన్నాయి. గూటి స్థలము నెమ్మది గల స్థలము, శత్రువు బారి బారి నుంచి రక్షణ పొందే స్థలము బలిపీఠము వద్ద మందిరంలో దొరికిందంట వానకోకిలకు, పిచ్చుకలకు. నా ప్రియులరా, నువ్వు పిచ్చుకలాగా, వానకోకిలలాగా నీవు మెల్లనైనా మెల్లనైనా చిన్న స్వరంతో, మెల్లనైన చిన్న స్వరంతో, చిన్న పక్షి వలె, చిన్న వానకోకిల వలె దేవుని సన్నిధికి నిన్ను నువ్వు తగ్గించుకొని దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు నీకు అక్కడ ఆశ్రయం దొరుకుతుంది, అక్కడ నీకు ఆశీర్వాదం దొరుకుతుంది, అక్కడ దేవుని యొక్క కృప దొరుకుతుంది, అక్కడ దేవుని యొక్క ప్రసన్నత దొరుకుతుంది, అక్కడ నీకు శత్రు భయం నుండి కాపుదల దొరుకుతుంది, రక్షణ దొరుకుతుంది. అక్కడ నీకు సర్వము సమృద్ధిగా దేవుడు అనుగ్రహించి తృప్తిపరుస్తాడు. ఎంత గొప్ప దేవుడండి. Yea, the sparrow hath found an house, and the and the swallow a nest for herself, where she may lay her young, even thine altars, O Lord of hosts, my King and my God. నీ మందిరమునందు ప్రభువా, నీ నీ మందిరమునందు నివసించువారు ఎంత ధన్యులు. Hallelujah, hallelujah. How blessed are they who dwell in thy sanctuary, O Lord. నీ సన్నిధిలో నివసించువారు ఎంత ధన్యులు ప్రభువా, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. హల్లెలూయా. నీ హృదయము దేవుని యొక్క పరిశుద్ధ శాంక్చురీగా, పరిశుద్ధ ఆలయముగా, జీవము గల ఆలయముగా చేసుకున్నప్పుడు, ప్రభువుకు సమర్పించుకున్నప్పుడు, ఆయన నీలో నివాసము చేస్తున్నప్పుడు ఆ మందిరము ఎంత ధన్యకరంగా మారిపోయింది. ఆ యొక్క జీవము జీవము కలిగిన మనిషి ఎంత ఎంత ఆశీర్వాదకరమైన ధన్యుడిగా మార్చబడ్డాడో ఆలోచన చేద్దామండి. కొంతమంది భక్తులను చూసినప్పుడు హానోకు తను వివాహము చేసుకొని బిడ్డలను కంటూ మూడు వందల అరవై సంవత్సరములు సంసారం చేసుకుంటూ దేవునితో నడిచెను. కొన్నాళ్ల తర్వాత ఆయన దేవునితో నడుచుచూ పరలోకమునకు కొనిపోబడ్డాడు. ఆయన తర్వాత లేకపోయాను. నా ప్రియమైన వారలారా, ఎంత ధన్యకరమైన జీవితము. ప్రభు హానోకు స్నేహమును విడివ విడవలేకపోయి ఉన్నాడు. పరలోకం నుంచి దిగి వచ్చి ఆయనే స్నేహము చేసిన ఆ మహా గొప్ప దేవుడు ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. మన స్నేహమును కోరుకుంటూ ఉన్నాడు. మన ప్రసన్నతను ఆయన ఎక్కువగా ఆశపడుతూ ఉన్నాడు. నువ్వు ఆయన కొరకు ఆశ ఆశ కలిగి ఉంటే ఆయన నీ వద్ద నివసించుటకు ఆయన తీరని కోరిక కలిగి ఉన్న ఉన్న దేవుడై ఉన్నాడు. అట్టివారు నిత్యము స్తుతించుదురు. హల్లెలూయా. ఈరోజు నా దేవుని యొక్క సన్నిధిలో నివసించుటకు నీవు నివసించుటకు ఇష్టపడాలి. ఆ ప్రభువు కూడా నీతో నివసించుటకు ఆయన నిన్ను దర్శించుటకు రావాలి. అట్టి భాగ్యం నీలో ఉండాలి అని ఆశ కలిగి ఉండాలి. Blessed are they that dwelleth in thy house, and they will be still praising the Lord continuously. కాబట్టి నీ ఆవరణములో నివస్ నివసించినట్లు నీవు ఏర్పరచుకునివాడు ధన్యుడు. ఎవరు ఏర్పాటు చేసుకున్నాడు ఇట్టి మనిషిని?
విరిగి నలిగిన హృదయము కలిగిన వారిని, పరిశుద్ధులను, నీతిమంతులను, పాపములు ఒప్పుకొని విడిచిపెట్టిన వారిని, పశ్చాత్తాపడిన వారిని, దీనులను ఆయన కృప చూపిస్తూ వారిని ఎంపిక చేసుకున్నాడు. నీ జీవితంలో అట్టి బ్రతుకు, అట్టి మార్పు, అట్టి పశ్చాత్తాపము కలిగితే నీవే జీవము గల దేవుని యొక్క ఆలయముగా మారుతావు. దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుంటాడు. అప్పుడు నువ్వు ధన్యుడవు కాదా? ఆలోచన చేద్దాం. కాబట్టి నీ పరిశుద్ధాలయము చేత, నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందెదము. దేవుడు మన హృదయంలో ఉంటే మనకేం కలుగుతుంది? మేలండి, మేలు, మేలు. నీవు ఈ చేతిలో సంపాదించి ఈ సంపాద ఈ సంపాదన కూడా కోరుకోకూడదు. ఒక్క చేత్తో నువ్వు సంపాదిస్తే పది చేతులతో నువ్వు సంపాదన కోరుకోవద్దు. ఆలోచన చేద్దాం. ఈరోజు నా దేవుడు ఇచ్చిన కష్టార్జితములో దేవుని యొక్క ఆశీర్వాదము ఉండాలి. అంతేగాని పది చేతులతో, పది కాళ్ళతో, పది తలలతో మనము సంపాదన కొరకు పరుగులు పెట్ట పెట్టకూడదు. దాని వలన నీకు మేలు కన్నా కీడే ఎక్కువ, నాశనము. మనము తృప్తి లేని జీవితముతో నశించిపోతాం. ఈ రోజున నీ పరిశుద్ధ ఆలయము చేత మేలు పొందిన వారు ధన్యులు. దేవుడు నిన్ను మేలు చేత తృప్తి అనుగ్రహిస్తాడు. ఈ రోజున blessed is the man whom thou choosest and causest to approach unto thee, that he may dwell in thy courts. We shall be satisfied with the goodness of thy house, even of thy holy temple. ఈ రోజున ప్రభు నిన్ను ఆశీర్వదించాలి, నిన్ను తృప్తిపరచాలి, మేలుతో నిన్ను కప్పాలి. అట్టి గొప్ప దీవెన నీ జీవితంలో ఉండాలని ఆశపడతావా? అలా అయితే ఆయన సన్నిధికి పరుగు పెడదాం. ఆయన సన్నిధిలో మనము దేవుని యొక్క కృప కొరకు ఆశపడదాము. మన హృదయాన్ని తెరిచి దేవునికి ఆహ్వానం పలుకుదాము. మన హృదయ నుతుల స్తుతుల ద్వారా, విరిగి నలిగిన మన యొక్క అర్పణ ద్వారా ప్రభు మే మహిమతో మేలుతో నిన్ను తృప్తిపరచలాగున దీన మనస్కుడవై ప్రభు సన్నిధిలోకి పరుగు పెడదాం. అట్టి భాగ్యం ప్రభు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.